హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. చిన్న ముందుగా మేము ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చేలా కడిగి పెట్టుకున్నాను నేను నీట్గాని. ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న బాండి పెట్టుకుని ఇందులో కొద్దిగా మసాలా సామాన్లు వేసి వేయించుకుంటున్నానండి. చెక్క, మొగ్గ, ఇలాచి, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, మిరియాలు. మిరియాలు వేయడం వల్ల బాగుంటుందండి. కొద్దిగా గసగసాలు కావాలంటే మనం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి. తర్వాత మరి మళ్ళీ బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కొద్దిగా పుదీనా కూడా వేసానండి. ఇవన్నీ బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గుతాయి ఉల్లిగడ్డ. కొద్దిగా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ వేయకనే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇదంతా బాగా వేయించుకోవాలండి. మనం మసాలా అలాగా వేయించుకునేటప్పుడు అందులో కొద్దిగా సోంపు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. చిట్టినాటు చికెన్లా ఉంటుందండి. కానీ మా ఇంట్లో సోంపు అంత ఇష్టపడరని వేయనండి నేను. చికెన్ అంత ఇందులో వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఆయిల్లో అంత ఇలా ఒక బాగా కలుపుకొని కొద్దిగా మళ్ళీ తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఇలా వేయించుకున్నాకనే చూడండి, ఇలా వాటర్ వచ్చేది. ఇది బాయిలర్ చికెనే, కాకపోతే మీకు నాటుకోడి చికెన్లా కనిపించి ఉంటుంది. పైన అది కాల్చిన మూలనే కాల్పించుకొచ్చారండి ఈయన, అందుకనే అలా ఉంది. కొద్దిగా పసుపు, తర్వాత కళ్ళుప్పు వేస్తున్నాను నేను. ఈ వాటర్లో అదే కరిగిపోద్ది కళ్ళుప్పు. తగినంత కారం కూడా వేసుకోవాలండి. అంత వేసాక బాగా కలుపుకోవాలి మళ్ళీని. ఇంకేమీ మనం మూత పెట్టవసరం లేదండి, ఇలా వేయించుకోవడమే. మూత పెడితే మళ్ళీ వాటర్ వచ్చేది. వాటర్లో ఆల్రెడీ ఉడికిపోయింది కదండి మంచిగానే, అందులో నీళ్ళు దిగే. కొద్దిగా కరివేపాకు వేసానండి మళ్ళీని. నేను ఇందాక వేయించి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్నానండి. ఇది డ్రై పొడి, మసాలా పొడి, అది ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈసారి నేను కలంలో నూరలేదు, ఇది ఫ్రైకి ఇలా అయితే బాగుంటుందని ఇలా డ్రైగా పొడి చేసానండి. అంతా వేసాక కూడా ఇలా బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఇంట్లో ఉల్లికాడలు ఉన్నాయండి, అవి కూడా వేస్తున్నాను. చికెన్లో వేసుకుంటే బాగుంటాయి ఉల్లికాడలు. పైన మళ్ళీ కొద్దిగా కొత్తిమీర. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.